హాయ్ అండి అందరికీ. 30 days 30 tiffins భాగంగా ఈరోజు నా రెసిపీ వచ్చేసి ఇడ్లీ అండి. ఇడ్లీ కోసం అయితే నేను ఒక కప్పు మినపగుండ్లకి 3 కప్పులు ఇడ్లీ రవ్వ అయితే పొద్దుటే నానబెట్టేయాలండి. ఎందుకంటే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు 9 అవర్స్ దాకా మినపగుండ్లు ఇడ్లీ రవ్వ నానితే ఇడ్లీ బాగుంటాయండి మెత్తగా. పొద్దుటే నానబెట్టేసి 9 అవర్స్ తర్వాత పప్పు అయితే రుబ్బేసాను నైటు. పొద్దుటే అయితే ఇడ్లీ చేస్తున్నాను. ఇప్పుడు సరిపడ ఉప్పు వేసుకొని కలిపేసుకొని ఇడ్లీ పాత్రలో అయితే ఇడ్లీ పిండి అయితే పెట్టేసుకుందాము. అన్ని మనకి ఎన్ని ఇడ్లీలు కావాలో అన్ని వేసుకోవచ్చండి. ఇప్పుడైతే నీళ్ళు మరుగుతున్న ఇడ్లీ పాత్ర పెట్టి నీళ్ళు పోసి మరుగుతున్నప్పుడైతే ఇడ్లీ పాత్రలో ప్లేట్లో పిండి అయితే వేసుకొని పెట్టేసి మూత పెట్టేశానండి. ఇప్పుడు మనం మూత తీసి చూస్తే పిండి అంటుకోవద్దండి చేతికి, అప్పుడు ఇడ్లీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేసేసుకుందాము. ఇడ్లీ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికి ఇష్టమే, అందరూ చేసేదే. కాకపోతే నేను 30 డేస్ చేసిన టిఫిన్ చేయకుండా చూపించాలని మీకు చూపిస్తున్నాను. దీని కాంబినేషన్కి అయితే పల్లీలు ఎండు కొబ్బరి కలిపి చట్నీ చేశాను. అంతే కారప్పొడి కూడా వేసుకొని తిన్నామండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.